బాబాయ్, కోతులు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మీ పంట పొలాలు పాడు చేస్తున్నాయి బాబాయ్?
ఇప్పుడు 10, 11 సంవత్సరాలు అవుతుంది ఈ పంటలు పండక ఈ కోతులు ఖరాబ్ చేసుడు.
10-15 సంవత్సరాలు కోతులు మిమ్మల్ని పంట పండనీయకుండా ఖరాబ్ చేస్తున్నాయి.
పంట వండనిస్తలేదు, పంట వండు లేదు.
ఏం పాడైతుంది, మొత్తం తింటానే అంత గొలుసు గొలుసే తింటానే.
అదే అంతగా మన ఉత్త పొట్టలే పీక తింటాయి.
అది తినుడు తక్కువ,
అంత చెప్పేసుడు
తినుడు తక్కువ,
ఇప్పుడు పొరక
పొరక పొరక.
చెడు తినుడు ఎక్కువ.
పొరక కొరక అంటే మళ్ళీ వచ్చేది అది.
తినులు తక్కువ, చెడ తెంగులు ఎక్కువ. సరే బాబాయ్, ఈ కోతులకి మేము పడుతున్నాము, దీనికి ఎటువంటి మత్తు అయినా ఎటువంటి హాని అయినా చేస్తున్నామా?
గడ్డి కూడా అంతే. ఏం లేదు,
అదే
కోతులకి ఎటువంటి ఇబ్బంది పెడుతున్నామా?
ఏది లేదు.
ఏది లేదు.
పల్లికాయలు వేయడము, బోన్లు వేసి పడడం అంతే కదా బాబాయ్?
అంతే అంతే అంతే.
పోయి మళ్ళీ అడిగి వదులుడు అంతే.
ఆ పల్లికాయలు వేసి అంతే పడతాను అంతే.
అంతే. ఈ అడవిలో వదలడానికి మీరు కూడా తోడొస్తున్నారు కదా, ఊరోళ్ళు తోడిపోతున్నారు కదా, మా అంతకు మేము పోవడం లేదు కదా.
తోలుకుపోవాలి, చూడాలి అది.
అదే కోతులకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏం లేదు.
మీ పంట పొలాలు ఇప్పటి నుంచి సురక్షితంగా ఉంటుంది. కోతులు మంచిగా పడుతున్నాము.
అది
మీ ద్వారా ఈ వీడియో అందరికీ షేర్ చేయాలన్నమాట.
పడతాను.
ఏ మొక్క వేద్దామంటే ధైర్యం వస్తలేదు, నీళ్ళు లేవా.
మొక్కజొన్న ఇప్పుడు యాసింగి మొక్కజొన్న వేసుకుంటే బొచ్చడు వండేది.
గొర్రె పెడదామంటే పోరు ఎండిపోవటే, పోరు ఎండిపోతే అనుకుంటే దాన్ని కూడా మొత్తం నగిలి మింగబట్టే.
ఈ మొక్కజొన్న వేలన తాతోళ్ళకి భయం అంట, ఈ రైతులు ఏం పంట పండించాలన్నా తాతోళ్ళకి
నవలి మింగుడే.
ఏం లేదు.
భయం అంట. ఈ రోజు నుంచి తాతోళ్ళకి ఈ కోతుల నుంచి విమోచన కలిగినట్టే.
ఈ పంట మంచిగా పండుతుంది, పండాలి.
పంట పండుతుంది, మంచిగా ఉంటుంది.
మీ ఊర్లో కోతులు ఉంటే చెప్పండి, మేము కోతులు వచ్చి పడతాము.